ఆంధ్ర రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సంక్షోభంలోకి నెట్టాడు. జగన్ రెడ్డి పాలనలో రైతులు ఆత్మహత్యలలో రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది. మంత్రి గుడివాడ అమర్నాథ్ వందల కోట్ల రూపాయలను దోచుకుని ఇప్పుడు దొంగేడుపులు ఏడుస్తున్నాడు. వైకాపా పాలనలో రాష్ట్ర యువత భవిష్యత్ చీకట్లోకి వెళ్ళింది. జగన్ రెడ్డి సుజల స్రవంతిని పక్కన పెట్టి ఉత్తరాంధ్ర రైతులకు ద్రోహం చేశాడు. టీడీపీ అధికారంలోకి రాగానే యువతకు 20 లక్షల ఉద్యోగాలను కల్పిస్తాం. బాబు జగజ్జీవనరావు సుజల స్రవంతి పథకానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర ప్రజలకు ద్రోహం చేశాడని మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఆరోపించారు. జగన్ రెడ్డి పాలనలో రైతుల ఆత్మహత్యల్లో రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచిందని ఆరోపించారు. వైకాపా పాలనలో రాష్ట్ర ప్రజలందరూ సంక్షేమంలో కాకుండా సంక్షోభంలోకి వెళ్లిపోయారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మళ్ల సురేంద్ర, పచ్చికూరు రాము, కర్రిబాబి, ఆడారి గోవిందరావు, కరణం రమణ, కొణతాల రమణబాబు, పోలిన జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి, రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం వైఫల్యం వల్ల, ప్రభుత్వం పనితీరు వల్ల చాలామంది కౌలు రైతులు కానీ, రైతు కానీ, అలాగే ముఖ్యంగా మన నియోజకవర్గం వచ్చేసరికి రైతాంగం అందరూ గ్రోయింగ్స్ మీద ఆధారపడి వాటర్ పొలాల్లో పంపించుకునే ఆ టెక్నాలజీ మన అనకాపల్లి, చోడవరం నియోజకవర్గంలో ఎక్కువ. ఈ రోజుకి ఈ దుర్మార్గుడి పాలనలో ఒక్క రూపాయి కూడా గ్రోయింగ్స్ రిపేర్ చేసిన పాపాన పోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ గుడివాడ అమర్నాథ్ కంటతడి పెడతారు. సిగ్గుందా నీకేమైనా? నీకేమైనా సిగ్గుందా? దేనికి కంటతడి? నువ్వేం చేసావు? గ్రోయింగ్స్ రిపేర్ చేసావా? షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసావా? మెడికల్ కాలేజ్ చేసావా? హార్టికల్చర్ చేసావా? ఏం చేసావు? కంటతడి పెట్ట దోసుకున్నంత ఎక్కువైపోయింది నాకు, ఇంకా చాలా నా దుర్మార్గత్వంగా ప్రవర్తిస్తుంది జగన్మోహన్ రెడ్డి. రేపు రాబోయే రోజుల్లో రైతుల ప్రభుత్వమే, రైతాంగం అందరికి కూడా గిట్టుబాటు ధర రావడం కానీ, అలాగే ఫెర్టిలైజర్స్ కానీ, అలాగే అన్ని డ్రైన్స్ రిపేర్ కానీ, అలాగే పుడుగు తీయడంలో కానీ, మన డ్యాములు కానీ, తుంపాల క్లోజ్ ఆగిపోయిన ఆనకట్ట కూడా రీఓపెన్ చేస్తే సుజల స్రవంతి కూడా రేపు రాబోయే రోజుల్లో మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మెయిన్ ఎజెండా పోలవరం కంప్లీట్ చేసి తీరుతాం. అనకాపల్లి నియోజకవర్గంకే ఫస్ట్ సుజల స్రవంతి వాటర్ వచ్చింది కూడా మన అనకాపల్లి నియోజకవర్గం తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా రైతాంగం అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైనా కళ్ళు తెరవండి.